అందరికీ నమస్తే. Udaya Kiranaalu vlogsకి స్వాగతం. ఈ వీడియో వచ్చేసి ఈ బియ్యం మినపప్పు నానబెడుతున్నాను అనమాట. ఈ బియ్యం మినపప్పు నానబెట్టిన పిండితో 4 రకాల వంటలు తయారు చేసుకోవచ్చు అన్నమాట. తయారు చేసుకుని వాడుకోవచ్చు. నాలుగు విధాలుగా వాడుకోవచ్చు అన్నమాట ఆ పిండితో వంటలు. ఇప్పుడైతే ముందుగా బియ్యం నానబెట్టేసుకోవాలి. బియ్యం మినప్పప్పు సమానంగా తీసుకోవాలన్నమాట. తీసుకుని కొంచెం మినప్పప్పు కొంచెం తక్కువైనా పర్వాలేదు. బియ్యం ఒక కప్పు తీసుకుంటే కొంచెం కప్పుకు తగ్గించవచ్చు అనమాట. అలాగా ఇంకైతే బియ్యం కడిగేసి శుభ్రంగా ఇలా పెట్టుకోవాలి. బియ్యము రేషన్ బియ్యం ఇస్తున్నారు కదా, ఆ రేషన్ బియ్యంలో ప్రోటీను ప్రోటీను అంటున్నారు. మనం కడిగేటప్పుడే ఆ బియ్యం అన్నీ పైకి తేలి కడిగేటప్పుడే వెళ్ళిపోతాయి. అందులో ఇంకేం ప్రోటీన్ ఉంటుంది? ఏమీ ఉండదు. అన్నీ మనకు నీళ్ళతో ఆపలేక విసుకొచ్చి మనమేం వదిలేసేస్తాం. ఇంకెక్కడ ప్రోటీన్ ఉండిద్ది? ఉండదు కదా. అయితే శుభ్రంగా కడిగేసుకుని నానబెట్టుకోవాలన్నమాట. 4-5 గంటలు నానబెట్టుకుని ఒక స్పూన్ ఒక మెంతులు వేసుకోవాలి. ఇంకైతే పిండి ఇలా పట్టుకోవాలన్నమాట. పట్టేసుకుని ఆ పొద్దున్నే ముందు రోజు సాయంత్రం పట్టి పెట్టుకుని ఆ తెల్లారి పొద్దున్నే ఇలా పునుగులు, ఇలా ఆయకుడుము అంటారు దీన్ని. దీన్ని ఆయకుడుము అంటారు. మాకు చిన్నప్పుడు ఇడ్లీ లేదు, ఇదే ఇడ్లీ అని చెప్పి ఇలా వేసి పెట్టేవాళ్ళు అనమాట. ఇందులో సగం ఇచ్చేవాళ్ళు, ముక్క చేసి పెట్టేవాళ్ళు అనమాట సగం ముక్కని. ఇంక మాకైతే ఇడ్లీ ఇదేనమాట అప్పుడు రోజుల్లో. ఆయకుడునే ఇంక ఇడ్లీ అని చెప్పి పెట్టేవాళ్ళు. ఎప్పుడన్నా టిఫిన్ చేసినప్పుడు దిబ్బ రొట్టె, ఈ ఆయకుడుము, ఇవి రెండే అప్పుడు టిఫిన్లో ఉండేది. అట్ల కోసమేమో అట్ల తద్ది కోసం ఎదురు చూసేవాళ్ళం అనమాట. అప్పుడు టిఫిన్లు ఇవేనమాట. ఎప్పుడో ఒకసారి అట్లు అంతే. అప్పుడు మాత్రం ఇలా ఆయకుడుము వేసేసి ఇలా ముందు రోజుల్లో అయితే ఒక చట్టు మీద ఒక గుడ్డ కట్టేసి దాని మీద వేసేవాళ్ళు. ఇప్పుడు తర్వాత తర్వాత అలా ఆయకుడుము వచ్చినాయి. ఇంకా ఆ పిండితోనే ఇంకా నేను దిబ్బ రొట్టె వేసాను అనమాట. ఈ దిబ్బ రొట్టె కూడా ఇలా వేసి సగం ముక్కే పెట్టేవాళ్ళు అనమాట. మాకైతే మా అమ్మ వాళ్ళు సగం ముక్కే ఆ దిబ్బ రొట్టెలో ఆఫ్ చేసి ఒక్కొక్కరికి ఇచ్చేవాళ్ళు అనమాట. పూర్తి పప్ప కూడా ఇచ్చేవాళ్ళు కాదు. ఆ రోజుల్లో ఇదే టిఫిను. ఇంకా ఈ పిండితోనే పునుగులు వేసుకోవచ్చు. ఇంకా నూనె కూడా ఎక్కువ పీల్చదనమాట. చక్కగా ఇలా కొంచెం ఆయిల్ వేసుకుని దిబ్బ రొట్టె అయితే కాల్చుకోవచ్చు. ఇలా బాండీలు వేసేసి మూత పెట్టయితే చక్కగా ఎర్రగా కాలిద్ది అనమాట. ఇంక ఈ ఆయకుడం కూడా అయిపోయింది. కొంచెం నేను బరగ్గా పట్టాల్సింది మెత్తగా పట్టేసాను. ఇంకొంచెం బరగ్గా పట్టుకుంటే ఆయకుడు ఇంకా బాగుండిద్ది. కానీ బాగుంది, చాలా బాగుంది. ఆయకుడు అయితే ఉడికిపోయింది అనమాట. నేను ఇంకా ప్లేట్లో వేసుకుంటున్నాను. ఇంకా కొంచెం అది కాలుతూ ఉంటే ఇంకా మెల్లిగా తీసాను అనమాట. ఆయకుడం రెండు ఉడికేసినాయి చక్కగా, ఎంత బాగున్నాయి అంటే బాగున్నాయి. ఇది ఆయకుడుము ఇంకొంచెం బరగ్గా పట్టుకోవాలన్నమాట. నేనైతే మెత్తగా పట్టేసాను. ఇంకా ఇంట్లో చట్నీ చేయలేదు, తీపి చట్నీ ఉంటే పండు మిరపకాయలతో చేసింది. ఇంకా దాంతో అయితే అల్లం వేసి ఇంకా చట్నీ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇంకా దాంతోనే తినేసేసాము ఈ పచ్చడితోనే, అల్లం చట్నీతో. ఇంకా అయితే ఈ పచ్చడిలో కూడా ఎంత బాగుంది. ఇంకా చట్నీ ఉంటే ఇంకా సూపర్గా ఉండేది. ఈ పచ్చడితోనే తినేసారనమాట పిల్లలు. పిల్లలకి చేసి ఇచ్చాను నేను. ఆ రోజు ఇంటి దగ్గరే ఉన్నారు. పిల్లలకి చెరొకటి ఇచ్చాను అనమాట, తిన్నారు. ఇంక ఇదైతే దిబ్బ రొట్టె, ఇది కూడా అయిపోయింది. రెండు పక్కల ఎంత చక్కగా కాలిందంటే రెండు వైపులా కూడా ఇట్లా ఎర్రగా చక్కగా కాలింది. తింటంటే సూపర్ అంటే సూపర్గా ఉందన్నమాట. కరకరలాడుతా చాలా బాగుంది. మీరు కూడా తయారు చేసుకోండి. ఎంత అంటే మనం చిన్నప్పుడు తింటాం కదా, పిల్లలకు కూడా మనం ఇప్పుడు టేస్ట్ చేపియాలి. ఇప్పుడు రోజుల్లో మనం అప్పుడు తిన్నాం, పిల్లలు తినలేదు కదా. పిల్లలకు కూడా ఇవన్నీ చూపించి వండి పెట్టాలన్నమాట. పిల్లలు కూడా తెలుసుకుంటారు కదా. ఇంకైతే నేను పునుగులు వేసాను, ఇంకా దిబ్బ రొట్టె వేసాను. పునుగులు వీడియో తీయలేదనమాట. పట్టిన రోజే నేను పునుగులు వేసాను. ఇంక ఇది దిబ్బ రొట్టె వేసాను, అవి కుడుము చేశాను. ఇంక ఇది పొంగనాలు చేస్తున్నాను అనమాట. కొంచెం పిండి ఉంటే ఈవినింగ్ స్నాక్స్గా పిల్లలకి ఆడుకొని వెళ్ళి వచ్చేసరికి ఆకలి అయిద్దని చెప్పి నేనేం చేశానంటే ఇంకా ఉల్లిపాయలు దిబ్బ రొట్టెలో కూడా వేసుకుంటే బాగానే ఉండిద్ది, కానీ నేను వేయలేదు. ఇంకా ఈ పొంగనాల్లో ఉల్లిపాయలు పచ్చిమిరపకాయ కోసి కొంచెం జీలకర్ర వేసేసి ఇలా అయితే వేసానమాట. పునుగుల్లో కూడా అసలు నేనేం వేయలా, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అసలు ఎంత బాగుండిద్ది అంటే పునుగులు విడి ఎందుకో తీయలేదు నేను. ఇంక ఇవి ఒక్క పిండితో ఈ 4 రకాల వంటలు అయితే తయారు చేసుకోవచ్చు.
పునుగులు, పొంగనాలు, దిబ్బ రొట్టె, ఆయకుడుము, 4 రకాలు. ఇంకా పూర్ణాలకు కూడా ఇదే పిండి బాగుండిద్ది. ఇది సేమ్ ఇంతే ఇలాగే పట్టుకోవాలి. పూర్ణాలు కూడా మెత్తగా భలే ఉంటాయి అన్నమాట. ఇలా చేసుకుంటే ఒక్క పిండితో ఇన్ని రకాల వంటలు తయారు చేసుకోవచ్చు. ఇంకా పొంగనాలు అలా వేసేసి కొంచెం లైట్గా ఆయిల్ వేసి ఇంకా మూత పెట్టేసి ఉడికాక చక్కగా కాలిపోయినాయి చూడండి. తిప్పవసరంలా, కాలిపోయింది. కాకపోతే ఉంది కొంచెం పచ్చి ఉండిద్దేమో అని అన్నట్టు ఇంకైతే నేను తిప్పుతున్నాను. ఉడికిపోయింది అనమాట చక్కగా. కానీ పై పైన తెల్లగా ఉందని చెప్పి తిప్పి మళ్ళీ కాసేపు ఉడకనిచ్చాను అనమాట. అయితే పిల్లలు వచ్చేసరికి ఇవైతే చేసి పెట్టాను పొంగనాలు. పిల్లలు కూడా చాలా బాగా తింటారు. ఈ పొంగనాలు కూడా ఎప్పుడో ఒకసారి చేస్తే అడిగి మరీ చేపించుకుంటారనమాట, మా ఒక్కసారి చెయ్యి అని. పిల్లలైతే ఇవైతే చక్కగా తింటారు కూడా చేసి పెడితే. మనం వెళ్ళి కొట్టుల్లోకి వెళ్ళి తెచ్చి పెట్టే కంటే ఇంట్లో ఇలా నూనె లేకుండా వండి పెడితే పిల్లలు చక్కగా తింటారనమాట. మాకైతే ఇక్కడ ఏ కొట్లు ఉండవు కదా కొనుక్కొచ్చుకోను. నేనైతే పిల్లలకి ఇలాగే తయారు చేసి పెడతానన్నమాట. అరే ఈరోజు బద్ధకంగా ఉంది తిందామే అంటా కూడా కొనుక్కొచ్చుకోలేదు కదా, మాకు ఇక్కడ దొరకవు కదా. అందుకే ఏది చేసుకున్నా ఇంట్లోనే చేసుకోవాలి, తినాలి. ఎక్కువ శాతం నేనైతే ఇంట్లోనే తయారు చేసి పెడతాను అనమాట. ఇవి కూడా ఇంకా చట్నీ ఇంకా అల్లం పచ్చడి వేసుకుని తింటే అసలు సూపర్ అంటే సూపర్గా ఉన్నాయన్నమాట. ఇలా తయారు చేసి పెడితే ఇంట్లో పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు, కమ్మగా తింటారు, అమ్మ చేతి వంటే తింటారనమాట. ఇలా అయితే పిల్లలకి తయారు చేసి పెట్టేసాను.
ఇలా అయితే తయారు చేసేసి పిల్లలకైతే ఇలా వేసి పెట్టేసాను అనమాట. చట్నీ అల్లం చట్నీతో తీయని చట్నీ అనమాట, భలే ఉన్నాయి. ఇంకా ఇలా అయితే ఒక్క పిండితోనే 4 రకాలు తయారు చేసుకోవచ్చు. ఇలా తయారు చేసుకుని పిండిని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని పిల్లలకి రోజుకు ఒక రకం చేసి పెట్టామంటే చక్కగా తింటారనమాట. రుచిగా కూడా ఉండిద్ది. ఇంట్లో తయారు చేసుకున్న పిండి ఎంత టేస్టీగా ఉంటాయంటే చాలా బాగుంటాయి. ఇంకా అల్లం చట్నీలో ఇంకా ఈ చట్నీ మామూలు చట్నీలో పప్పుల చట్నీలో తింటుంటే చాలా అయితే చాలా రుచిగా ఉన్నాయి. పిల్లలైతే బాగా తింటారనమాట. మరి మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.